హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. మీకు వెజిటేబుల్స్లో ఏ ఏ వెజిటేబుల్ అంటే బాగా ఇష్టమో కామెంట్ చేసేయండి. నా ఫేవరెట్ వెజిటేబుల్ అయితే వంకాయ. అందులోనూ వంకాయని గుత్తొంకాయలా వండుకుని తింటే భలే ఇష్టం అండి. మీలో ఎంతమందికి గుత్తొంకాయ కర్రీ ఇష్టమో కామెంట్ చేసేయండి. ఈరోజు మా కోనసీమ స్టైల్లో గుత్తొంకాయ జీడిపప్పు కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. చూసి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని కొద్దిగా మసాలా కోసం పల్లీలు అండ్ కొద్దిగా జీడిపప్పు వేసి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇదేనండి కర్రీకి మెయిన్ ఫ్లేవర్ ఇచ్చేది. ఇవి ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఆ తర్వాత కొద్దిగా నువ్వులు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆల్రెడీ ఇవి ప్యాన్ హీట్గానే ఉంది కాబట్టి నువ్వులు వెంటనే వేగిపోతాయి. దాన్ని చల్లారి పెట్టుకుని మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దానికోసం నేను గుత్తొంకాయ కోసం లేత వంకాయలను తీసుకున్నాను. దాన్ని నాలుగు ఘాట్ల కింద పెట్టుకోవాలి. చూసుకుని జాగ్రత్తగా పెట్టండి, లేకపోతే పురుగులు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. నాకు ఫస్ట్ వంకాయలోనే పురుగు వచ్చేసిందండి. సో శుభ్రంగా పురుగుని తీసేసి నీట్గా ఉప్పు నీటిలో వేసేసుకున్నాను. అలా వంకాయలన్నింటినీ తీసుకుని పైన కాడ కొంచెమే కట్ చేయాలి, అలా ఉంటేనే చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా నాలుగు ఘాట్లు పెట్టుకుని ఉప్పు వాటర్లో వేసుకోవాలి, లేకపోతే వంకాయలు నల్లగా అయిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఆల్మోస్ట్ మన వంకాయలు అయిపోయినాయి. ఇప్పుడు వంకాయలో స్టఫింగ్ మసాలా కోసం రెండు ఉల్లిపాయలు, అందులోనే కొంచెం పసుపు, కారం and salt, the garam masala, whole garam masala already మన ఛానల్లో పోస్ట్ చేశాను, మీరు కూడా చూడండి. నేను సెపరేట్గా జీలకర్ర పొడి, ధనియాల పొడి వేయనండి, ఒకటే పొడి అన్నిటికీ. అండ్ అందులోనే మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ వేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మిక్సీలోనే చేసేసుకుంటే మనం చేతితో కలిపి తిప్పాల్సిన పని ఉండదండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం చేసుకున్న మసాలా పేస్ట్ని వంకాయలో స్టఫ్ చేసుకోవాలి. వంకాయలో స్టఫ్ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలామంది వంకాయల్ని డీప్ ఫ్రై చేసేసి నార్మల్గా ఈ గ్రేవీ వేసేస్తారు, దానికన్నా ఇలా స్టఫ్ చేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయలు స్టఫ్ చేసాక నేనైతే ఒక వెడల్పు దాకా తీసుకున్నాను. ఆ వెడల్పు దాకలో ముందుగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక జీడిపప్పుని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను. జీడిపప్పు వేగిపోయిన తర్వాత అదే ప్యాన్లో కొంచెం జీలకర్ర వేసి వంకాయలన్నింటినీ వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వేయడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి, డైజెషన్ సిస్టమ్ చాలా బాగుంటుంది. వంకాయలన్నింటినీ ఆయిల్లో ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. చూసారా, భలే క్యూట్గా ఉన్నాయి కదా వంకాయలు. మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు అందులోనే పొడుగ్గా చీలుకున్న నాలుగు పచ్చిమిర్చి అండ్ ఇందాక మనం మిగిలిన పేస్ట్ని కూడా వేసేసి ఒక పది నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి ఒక పది నిమిషాలు వేయించుకుందామండి. వేయించుకునేసరికి చూసారా ఆయిల్ మొత్తం పైకి తేలిపోయింది. అప్పుడు అందులోనే వంకాయ మగ్గడానికి సరిపడా వాటర్ వేయాలి. చాలామంది చింతపండు పులుపు కూడా వేసుకుంటారు, నాకైతే చింతపండు పులుపు వేస్తే నచ్చదు, మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఉడికిపోయింది మన వంకాయ. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసి ఉడికించుకోవాలి. చూసారా మన కర్రీ రెడీ. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుంటే మన టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ కర్రీ రెడీ. నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే అలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.